Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం వివిధ వార్తాపత్రికల్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ మిత్రుల్లో కూడా షేర్ చేయండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ మాత్రం ఉన్నాయి, అవి చూసే ప్రయత్నం చేద్దాం. సో మొదటగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సో ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఏంటంటే dsc 2023 టీచర్లకు పాత పెన్షన్ ఇవ్వాలి. అంటే dsc 2023 టీచర్ల కంట పాత పెన్షన్ ఇవ్వాలి అనేటటువంటిది ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగింది. చూద్దాం ఫ్రెండ్స్, ఇక్కడ స్కూల్ టీచర్స్ అసోసియేషన్ అనేది ఇక్కడ తెలపడం జరుగుతుంది. సో దీని యొక్క సమాచారం పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ dsc 2003 ఉపాధ్యాయులకు కేంద్ర ప్రభుత్వం మెమో 57 ప్రకారం పాత పెన్షన్ వర్తింపజేయాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శ్రీనివాసులు, టి చందన్ రావు ప్రభుత్వాన్ని ఓ ప్రకటనలో డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా ఈ సమస్యపై ప్రభుత్వాలు ఉదాసీనంగా వ్యవహరించడం సరికాదన్నారు. న్యాయమైన పాత పెన్షన్ విధానం డిమాండ్ సాధనకు శుక్రవారం అన్ని జిల్లా కేంద్రాల్లో జరిగే నిరసనకు స్కూల్ టీచర్స్ అసోసియేషన్ మద్దతిస్తున్నట్లు ప్రకటించడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ప్రభుత్వ ఉద్యోగాలు చివరి తేదీలు అనేవి ఇవ్వడం జరిగింది. సో ఇవి కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాటిని అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మరొకసారి ఇక్కడ చివరి తేదీలో అప్లికేషన్ లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ త్వరలో 22,033 ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ. సో అప్డేట్ చూసినట్లయితే ఇక్కడ రాష్ట్రంలో 22,033 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చేందుకు ప్రభుత్వ యంత్రాంగం సన్నాహాలు చేస్తుంది. కేబినెట్ ఆదేశాల మేరకు త్వరలోనే నియామక ప్రకటనలు వెలువడనున్నాయి. 13,000 వరకు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టులు, గెజిటెడ్ ఇంజనీరింగ్ తదితర సర్వీసుల్లో మిగతా ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఇప్పటికే ఆయా విభాగాల నుంచి ఖాళీల జాబితా టీజీపీఎస్సీకి అందించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ముమ్మరంగా టీచర్ల సర్దుబాటు ప్రక్రియ. సో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో టీచర్ల సర్దుబాటు ప్రక్రియ ముమ్మరంగా సాగుతుంది. జూలై 17ను కటాఫ్ తేదీగా నిర్ణయించి విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా ఉపాధ్యాయులను సర్దుబాటు చేయాలని ప్రభుత్వం గత నెలలో ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో కలెక్టర్ల ఆధ్వర్యంలో ఈ ప్రక్రియ వేగంగా సాగుతుంది. కొందరు టీచర్ల ప్రజాప్రతినిధుల సిఫారసుతో వచ్చి కలెక్టర్లను కలిసి తమ డిప్యుటేషన్లను నిలుపుదల చేయాలని కోరుతున్నట్లు సమాచారం. ఒత్తిళ్లకు లొంగకుండా సక్రమంగా సర్దుబాటు చేస్తే సుమారు 4,000 మందికి స్థానచలనం కలగవచ్చని ఇక్కడ అంచనా. మరో వారం రోజుల్లో సర్దుబాటు ముగియనుంది. సో ఇది టీచర్లకు సంబంధించినటువంటి సర్దుబాటు ప్రక్రియకి సంబంధించిన ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ ఎండిఎస్ రెండో విడత కౌన్సిలింగ్ కు నోటిఫికేషన్. సో చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎస్ కాళోజీ నారాయణరావు ఆరోగ్య విశ్వవిద్యాలయం యాజమాన్య కోటా కింద ఎండిఎస్ కోర్స్ రెండో విడత ప్రవేశాలకు గురువారం నోటిఫికేషన్ జారీ చేసింది. అర్హులైన అభ్యర్థులు శుక్రవారం ఉదయం 8 గంటల నుంచి శనివారం మధ్యాహ్నం 2 గంటల వరకు వెబ్ ఆప్షన్లు పెట్టుకోవాలని సూచించింది. వివరాలకు వెబ్సైట్ను సందర్శించాలని పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్, సో ఈ రోజు యొక్క ప్రత్యేకత చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం జూలై 18. సో దీని యొక్క పూర్తి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. కొంత మనకి ఉపయోగపడేటటువంటి అంశం చూసుకున్నట్లయితే నెల్సన్ మండేలా జయంతిని పురస్కరించుకొని ఏటా జూలై 18న నెల్సన్ మండేలా అంతర్జాతీయ దినోత్సవం నిర్వహిస్తారు. మన దేశంలో గాంధీజీ లాగే దక్షిణాఫ్రికాలో మండేలాను శాంతి అహింసలకు చిహ్నంగా పేర్కొంటారు. జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాడి నల్లజాతి సూర్యుడిగా పేరొందాడు. ఈయన ఆశయాలైన అందరికీ విద్య, మానవ హక్కుల రక్షణ, లింగ సమానత్వం, పేదరిక నిర్మూలన మొదలైన వాటిని సమాజంలోనికి తీసుకువెళ్లడం ఈ రోజు ముఖ్య ఉద్దేశం. నేడు మండేలా జన్మదినం సందర్భంగా ఆయన జీవితంలోని ముఖ్య విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది మొత్తం కూడా మన యొక్క యూట్యూబ్ కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది, అక్కడ నుంచి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ సంబంధించి అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాలు. సో చూడండి, pension fund regulatory and development authority వివిధ విభాగాల్లో officer grade A, assistant manager పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య 40. దరఖాస్తు ఫీజు వచ్చేసి 1000 రూపాయలు. అర్హులైన అభ్యర్థులు 2025 ఆగస్టు 6లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ పోస్టులు, నెక్స్ట్ మేనేజర్ పోస్టులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో ఒకసారి దరఖాస్తు చేశారా అంటున్నారు. సో చూసినట్లయితే ఇక్కడ క్రింది ఉద్యోగాలకు నేడే జూలై 18 చివరి తేదీ అనమాట. SSC combined higher secondary level examination 2025 inter లేదా తత్సమాన కోర్సు ఉత్తర్వులు అర్హులు. ఇండియన్ నేవీకి సంబంధించి INCET 2025 10th intermediate diploma degree ఉత్తీర్ణులు అర్హులు. NCLTలో లా రీసెర్చ్ అసోసియేట్ పోస్టులు డిగ్రీ లా పీజీలో ఉత్తర్వులతో పాటు ఇక్కడ కంప్యూటర్ స్కిల్స్ ఉన్నవారు అర్హులు. సో ఎవరైతే వీటికి సంబంధించి ఎలిజిబుల్ ఉన్నారో అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బీఆర్క్ కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదల అనమాట. సో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో బీఆర్క్ కోర్సుల్లో ప్రవేశానికి ఈ నెల 23 నుంచి కౌన్సిలింగ్ ప్రక్రియ చేపడతారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి నేతృత్వంలోని కమిటీ గురువారం సమావేశమై ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ఈ నెల 23 నుంచి 31 వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేపడతారు. ఆగస్టు 4న ధ్రువపత్రాలు పరిశీలన, వెబ్ ఆప్షన్లు ఆగస్టు 16 నుంచి 18 వరకు ఉంటాయి. ఇదే నెల 20వ తేదీన తొలి దశ సీట్ల కేటాయింపు చేపడతారు. సో ఇంకా మనం చూసుకున్నట్లయితే సీటు వచ్చిన విద్యార్థులు ఆగస్టు 22లోగా సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి. ఆగస్టు 24 నుంచి రెండో దశ కౌన్సిలింగ్ ఉంటుంది. సెప్టెంబర్ 1 నుంచి బీఆర్కు తరగతులు మొదలవుతాయని షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. సో నెక్స్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏబిఎస్ కార్పస్ రిట్ అంటే ఏమిటి అనేది ఇక్కడ మనం టెట్ అండ్ డిఎస్కి సంబంధించినటువంటి ప్రత్యేకత అనమాట. సో ఇక్కడ మనం పూర్తిగా ఈ సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే అది చదివిన తర్వాత వీటికి సంబంధించినటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ కూడా మనకి అందుబాటులో ఉండడం జరిగింది. సో నెక్స్ట్ టీచర్గా మారిన యోగితా రాణా. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే ఎస్ వినూత్న పద్ధతిలో విద్యా బోధన ఆసక్తితో విన్న విద్యార్థులు. సో ఏంటో చూద్దాం ఒకసారి. సాధారణంగా ఐఏఎస్లో పాలనా వ్యవహారాలు బిజీగా ఉండడాన్ని చూస్తాం. కానీ కొంతమంది అధికారులు ప్రజలకు మరింత చేరువయ్యేందుకు, విద్యాబోధనలో తమ వంతు పాత్ర పోషించేందుకు సరికొత్త మార్గాలను అన్వేషిస్తుంటారు. అలాంటి కోవకు చెందిన వారే సీనియర్ ఐఏఎస్ అధికారి యోగితా రాణా. గురువారం ఆమె మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేశారు. టీచర్గా మారి బ్లాక్ బోర్డుపై ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బ్లాక్ బోర్డుపై పాఠాలు రాశారు. విద్యార్థులకు ఉదాహరణలతో సరళమైన పద్ధతిలో బోధించారు. స్టూడెంట్స్ సైతం ఆమె పాఠాలను ఆసక్తిగా వింటూ ప్రశ్నలు అడిగారు. ఈ సందర్భంగా యోగితా రాణా మాట్లాడుతూ విద్యార్థులకు కేవలం పాఠ్యపుస్తకాల విజ్ఞానం మాత్రమే కాకుండా ఇక్కడ చూసినట్లయితే సమకాలీన అంశాలు, సామాజిక బాధ్యతలపైన అవగాహన కల్పించాలన్నారు. వారితో నేరుగా సంభాషించడం ద్వారా సందేహాలను నివృత్తి చేయడమే కాకుండా వారిలో దాగున్న సృజనాత్మకతను వెలికి తీయొచ్చని సూచించారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్టూడెంట్స్ తోనే పాఠాలు. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా స్టూడెంట్స్తో పాఠాలు చెప్పడం జరిగిందంటే విద్యార్థులతో పాఠాలు బోధించడం ద్వారా తోటివారు దాన్ని లోతుగా అర్థం చేసుకుంటారని నోబెల్ అవార్డు గ్రహీత రిచర్డ్ పెయిన్ మన్ ద్వారా ప్రపంచానికి పరిచయమైన పద్ధతిని తెలంగాణ విద్యాశాఖ అమలు చేస్తుంది. విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి డాక్టర్ యోగితా రాణా మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ప్రాథమిక పాఠశాలలో ఓ స్టూడెంట్ చేత ఈ ప్రయత్నం చేయించారు. పాఠం బోధించిన విద్యార్థినికి బహుమతి ఇచ్చి ప్రశంసించారు. ఆమె వెంట school education director doctor Naveen Nicholas సైతం ఉండడం జరిగింది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసినట్లయితే 175 మంది హార్టికల్ ఆఫీసర్ల నియామకం, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ. ఓకే, అవుట్సోర్సింగ్ ప్రతిపాదన పోస్టుల ఫిలప్. సో ఇది కూడా చూసే ప్రయత్నం చేద్దాం, పూర్తిగా చూడండి. రాష్ట్ర వ్యాప్తంగా 175 మంది ఉద్యానవన విస్తరణ అధికారులను అవుట్సోర్సింగ్ ప్రతిపాదికన నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం గురువారం ఉత్తర్వులు జారీ చేసింది. వీరంతా 2026 మార్చి 31వ తేదీ వరకు హార్టికల్చర్ శాఖ డైరెక్టర్ నియంత్రణలో పనిచేయనున్నారు. అత్యధికంగా భద్రాద్రి కొత్తగూడెంలో 13 మంది, ఖమ్మంలో 12, నల్లగొండలో 11 మంది, రంగారెడ్డిలో 10, వికారాబాద్, సంగారెడ్డి, సూర్యాపేట జిల్లాలో 7 నియమితులయ్యారు. వీరికి ప్రతి నెల 22,750 రూపాయల వేతనం ఇవ్వనున్నారు. ప్రభుత్వం రెగ్యులర్ పోస్టుల భర్తీ చేసేంత వరకు వీరు కొనసాగనున్నారు. అయితే ఉద్యాన శాఖలో సాగులో శాస్త్ర సాంకేతిక మెలకువల సలహాలు సూచనలు ఇచ్చేందుకు క్షేత్రస్థాయిలో విస్తరణ అధికారులు లేకపోవడంతో రైతులకు తీవ్ర నష్టం జరిగిందని ఉద్యాన అధికారులు ఇక్కడ సంఘం నేతలు పేర్కొన్నారు. ప్రభుత్వం 175 మందిని అవుట్సోర్సింగ్ విధానంలో తీసుకునేందుకు ధన్యవాదాలు తెలిపారు. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే 19 నుంచి ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రాసెస్ ఆగస్టు 10 వరకు కొనసాగనున్న ప్రక్రియ, వచ్చే నెల 14న తరగతులు ప్రారంభం, తెలంగాణ ఉన్నత విద్యా మండలి వెల్లడించింది ఫ్రెండ్స్. సో ఇది కూడా ఒకసారి పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ విడుదల ఎప్పుడంటే జూలై 19, దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 10, టీజీ ఈఏపీ సెట్ 2025 మొదటి దశ సీట్ల కేటాయింపు జూలై 18, తుది దశ కేటాయింపు ఆగస్టు 10 లోపు, జోసో 2025 తుది రౌండ్ 6 కేటాయింపు జూలై 16, ఓకే, సీసాట్ 2025 రౌండ్ 1 కేటాయింపు ఫలితం ఆగస్టు 9, తరగతుల ప్రారంభం ఆగస్టు 14. సో ఇది చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ రాష్ట్రంలో కొత్తగా 119 ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ రేషన్ కార్డు ద్వారానే ప్రభుత్వ పథకాలు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి తెలియజేయడం జరిగింది friends. Next engineering B category సీట్లు రేపటి నుంచి దరఖాస్తు వచ్చే నెల 10 వరకు. ఇక్కడ చూసుకున్నట్లయితే వచ్చే నెల 10 వరకు అప్లికేషన్ల స్వీకరణ షెడ్యూల్ విడుదల చేసిన హయ్యర్ ఎడ్యుకేషనల్ కౌన్సిల్, అందుబాటులో 33,000 సీట్లు. సో ఇది కూడా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కరెంట్ అఫైర్స్ అనేది రెగ్యులర్గా మనం అందించడం జరుగుతుంది. సో ఈ కరెంట్ అఫైర్స్ అదేవిధంగా ప్రత్యేకంగా వచ్చినటువంటి మోడల్ ప్రాక్టీస్ బిట్స్ ఇవన్నీ కూడా మనం యొక్క కమ్యూనిటీ ట్యాబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి చూసే ప్రయత్నం చేయండి నేరుగా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అనమాట. సో ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన యొక్క వీడియోస్ అనేవి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. దానివల్ల నాకు బూస్టింగ్ ద్వారా ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరైతే టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ క్లాసెస్ అనేవి టెస్ట్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ యొక్క క్లాసెస్ మీకు చాలా యూజ్ అవుతాయి. అక్కడి నుంచి మీరు నేర్చుకునే ప్రయత్నం చేయండి. Thank you friends, have a nice day.